మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ దిన పాఠములో మరికొద్ది సమయాన్ని దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా వినాలని మనం చేస్తున్నాం. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయము లేఖనాల నుండి ఈ దినాన్ని ఒక అంశాన్ని మీ ముందు ఉంచుతున్నాను. ఆ విశ్వాసులను గూర్చి కొద్ది సమయాన్ని ఈ దిన పాఠములో ధ్యానం చేయాలని ఆశ కలిగి ఉన్నాను. ఆ విశ్వాసులు ఎవరు? వీళ్ళు ఆ విశ్వాసులు అన్నవాళ్ళు ఎందుకు ఆ విశ్వాసం అన్నది రావడం జరిగింది? ఈ దిన పాఠములో మనం ధ్యానం చేద్దాం. పదిహేడో అధ్యాయము పదిహేడో వచనాన్ని చదువుకుందాం.
అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరము వారులారా, మీతో నేనెంతకాలం
అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరము వారలరా, మీతో నేను ఎంత కాలము ఉందును, ఎంతవరకు మిమ్ములను సహింతునని వానిని నా యొద్దకు తీసుకొని రండి అని చెప్పాను.
ఉందును, ఎంతవరకు మిమ్ములను సహింతును, వానిని నా యొద్దకు తీసుకుని రండని చెప్పెను.
దేవునికి స్తోత్రం. ఇక్కడ ప్రభు ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఎవరితో అంటున్నాడంటే శిష్యులతో అంటున్నాడు. శిష్యులతో ఆయన చెప్పే మాట ఏమిటి అని చూసినప్పుడు, విశ్వాసము లేని మూర్ఖతరము వారులారా. యేసు ప్రభులు వారితో ఉన్నారు, వారికి ఏమి లేదు, విశ్వాసము లేదు. పైన ఇరవై నాలుగో వచనాన్ని ఒక్కసారి పద్నాలుగో వచనాన్ని మనం చూసినప్పుడు జ్ఞాపకం చేస్తూ ఆయన ఇలాగున అంటూ ఉంటాడు.
వారు వారు జనసమూహము నొద్దకు వచ్చినప్పుడు ఒకడు ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, ప్రభువా, నా కుమారుని కరుణింపుము, వాడు చంద్రరోగి అయి ఉండి ఉండి
ప్రభువా, నా కుమారుని కరుణింపుము, వాడు చంద్రరోగి అయి మిక్కిలి బాధపడుతున్నాడు.
ఏలయనగా అగ్నిలోను నీళ్ళలోను తరచుగా నీ శిష్యుల యొద్దకు వారిని తీసుకుని వచ్చి గాని వారు వారిని స్వస్థపరచలేకపోయిరని పోయిరని చెప్పెను.
ఎలాగనగా అగ్నిలోను నీళ్ళలోను తరచుగా పడుతున్నాడు. నీ శిష్యుల యొద్దకు వానిని తీసుకొని వచ్చి తిని గాని వారు వానిని స్వస్థపరచలేక చేశారు. ఆ చంద్ర రోగి కలిగినటువంటి వాని తండ్రి అంటున్నాడు, నా కుమారుడు చంద్ర రోగముతో ఉన్నాడు, నీ శిష్యుల దగ్గర తీసుకొచ్చానయ్యా, కానీ నీ శిష్యులు స్వస్థపరచలేకపోయారు అని చెబుతూ ఉన్నాడు. ఆ మాట వినగానే ప్రభులు వారు జ్ఞాపకం చేస్తూ శిష్యులని ఒక మాట గద్దిస్తూ ఉన్నాడు. అదే పదిహేడో వచనంలో ఏమని గద్దిస్తున్నాడు? విశ్వాసము లేని మూర్ఖ తరము వారలారా, మీతో నేను ఎంత కాలము ఉందును,
మీతో నేను ఎంతవరకు
యేసుతో కలిసి తిరిగిన వారు, మూడున్నర సంవత్సరాల అనుభవం ఉందే, మూడున్నర సంవత్సరాలు యేసుతో కలిసి తిరిగారు, యేసు చేసిన అద్భుతాలు చూశారు. కానీ వీరికి ఏమి లేదు, విశ్వాసము లేదు. అంటే విశ్వాసాన్ని కలిగి ఉండవలసిన వాళ్ళకి విశ్వాసము లేని కారణాన్ని బట్టి ప్రభులు వారు వారిని గద్దిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మనం ఎవరం? విశ్వాసులం. విశ్వాసులలో ఏముండాలి? విశ్వాసం ఉండాలి. కానీ శిష్యులలో ఏమి కనిపించడం లేదు. వాళ్ళు శిష్యులే, యేసుతో కలిసి తిరిగారు, నడిచారు, అద్భుతాలు చూశారు. కానీ వారు ఆ కార్యాన్ని చేయలేకపోయినందుకు వారిలో ఆ విశ్వాసము ఉంది అన్న సంఘటన ప్రభు ఎరిగి ఖచ్చితంగా అంటున్నాడు, విశ్వాసము లేని మూర్ఖతరము వారలారా, ఎంతకాలము నేను మిమ్మల్ని సహించగలను, మీతో ఉండగలను? ప్రవక్తల ద్వారా చెప్పబడిన ప్రవచనాలు ఉన్నాయే, వాక్యం ద్వారా చెప్పబడినటువంటి ప్రవచనాలు క్రీస్తు పూర్వములో ఉన్నాయి. అవన్నీ విన్నటువంటి మీలో విశ్వాసాన్ని ఎందుకు పోగొట్టుకున్నారని ఖచ్చితంగా యేసు ప్రభు వారిని గద్దించాడు. దేవునికి స్తోత్రం. రెండోదిగా యోహాను సువార్త ఇరవయో అధ్యాయం మనం చూసినప్పుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడలారా, ఈ వాక్యాన్ని వినిస్తున్న మనలో ఏమి ఉండాలని చూసినప్పుడు దేవుని బిడలముగా, దేవుని జనాంగముగా, క్రైస్తవ జనాంగంగా ఉంటున్న మనకి ఏమి కావాలి అని చూసినప్పుడు విశ్వాసం అన్నది చాలా ప్రాముఖ్యమైనది. ఇరవయో అధ్యాయము యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని మనం చదువుకుంటే అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు.
తరువాత తోమాను చూసి, నీ వేలు ఇటు చాచి నా చేతులను నా నీ చేయి చాచి నా పక్కలో అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను.
తరువాత తోమాను చూసి, నీ వేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా పక్కలో ఉంచి ఆ విశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము అనేను. ఎవరు ఈయన?
తోమా.
ఆయన శిష్యులలో ఒక శిష్యుడు చూడండి, తోమా. యేసు ప్రభులు వారిని సిలువ వేసేటప్పుడు కళ్ళార చూసిన తోమా, అక్కడ ఒక అద్భుతం జరిగింది. అద్భుతాన్ని వాళ్ళు వెళ్ళి చెబితే ఇతను నమ్మడం లేదు. ఇతను ఏం చేస్తూ ఉన్నాడు అని చూసినప్పుడు అక్కడ జ్ఞాపకం చేస్తే ఆయన అంటాడు, ఇరవై నాలుగు నుండి చదువుదాం. యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒక్కడునైనా దిద్దుము అనబడిన తోమా వారితో లేకపోయెను గనక తక్కిన శిష్యులు మేము ప్రభుని చూసితిమని అతనితో చెప్పగా, అతడు నేను ఆయన చేతులలో మేకుల గుర్తును చూసి నా వేలు ఆయన మేకుల గుర్తులో పెట్టి నా చెయ్యి ఆయన పక్కలో ఉంచితే గాని నమ్మనే.
తోమా వారిలో మేము ఆయనతో మేకుల నా మేకుల నా నమ్మనని వారితో చెప్పాను.
బాబా ఏంటండి, మూడున్నర సంవత్సరాలు యేసుతో తిరిగిన ఈ తోమాకి ఏమి లేదు? దేవునికి స్తోత్రం. ఏమి లేదు, నమ్మకం లేదండి. ఇప్పుడు అంటున్నాడు, యేసు ప్రభు చనిపోయాడు, తిరిగి లెగిశాడు, మాకు కనబడ్డాడని మిగతా శిష్యులు చెబుతూ ఉంటే నమ్మవలసినటువంటి తోమా అంటున్నాడు, ఇదిగో మీకు లేక నమ్మడానికి నేను అంత ఆ సామాన్యుని కాదు సుమా, నేను నమ్మను. ఒకవేళ నేను నమ్మవలసి వస్తే నమ్మవలసి వస్తే కొన్ని రుజువులు నేను చూడాలి. యేసు ప్రభులు వారి చేతిలో మేకులు పొడిచారు కనుక ఆ మేకులలో నా వేలు పెట్టి చూడాలి. ఇంకా నేను నమ్మవలసి వస్తే నా చేయి తీసుకెళ్ళి ఆయన పక్కలో పెట్టేటంత వరకు నేను నమ్మను అన్నాడు. దేవునికి స్తోత్రం. అదేంటండి, ఆయనతో కలిసి తిరిగిన శిష్యులలో ఒక శిష్యుడు తోమ. ఈ తోమకి ఏమొచ్చింది? ఎటు చూడాలి మీరు, ఎటు చూడాలి, ఏమొచ్చింది అసలు? ఇది ఎలాగొచ్చింది? ఇది ఎలాగొస్తుంది అవిశ్వాసం? సాపు కింద నీరంట కనబడదట పైకి. చూడండి, విశ్వాసులైనటువంటి వారిలో అవిశ్వాసం ఎలాగొస్తుందంటే సాపు కింద నీళ్లు వెళ్ళినట్టుగా కనబడని రీతిలో అవిశ్వాసం అన్నది పనిచేస్తూ ఉంటారు. అప్పుడు ప్రభు అంటున్నాడు, ఈయన అంటాడు నేను నమ్మనంటే నమ్మను అన్నాడు. అందుకని ఇంకొంచెం కిందకి మనం వచ్చినప్పుడు ఇరవై ఆరో వచనం, ఎనిమిది దినములైన తరువాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమ వారితో కూడా ఉండెను.
తోమ తలుపులు మూయ
తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగును గాక అన్నాడు.
యేసు మధ్యలో మీకు సమాధానం.
దేవునికి స్తోత్రం. అదేంటండి, మరొక సందర్భం వచ్చింది. ఆయన శిష్యులు తోమ అందరు కలిసి ఇంటిలో ఉన్నారట, తలుపులేసి ఉన్నారు. ఎలాగున్నారు అసలు? తలుపులేసుంటే యేసు ప్రభు ఎలాగ లోపలికి వచ్చాడు? తలుపులేసి వాళ్ళు మేడ గదిలోనట లోపట కూడుకొని ఉంటే వారి మధ్యలోనికి యేసుక్రీస్తు లోపట ప్రత్యక్షమయ్యాడు.
తన అవిశ్వాసాన్ని చూసిన ప్రభు, అపనమ్మకాన్ని చూసిన ప్రభు ఏమంటున్నాడని చూసినప్పుడు ఇప్పుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అక్కడ ఇరవై ఏడులో ఏమంటాడంటే, తోమను చూసి నీ వేలు ఇటు చాసి నా చేతులు చూడము, నీ చెయ్యి సాసి నా పక్కలో ఉంచి ఆ విశ్వాసివి కాక.
తర్వాత తోమాను నీ వేలు నా చూడుము, నీ నా పక్కలో విశ్వాసి ఉండుమనెను.
బాబా తోమా, ఆ విశ్వాసము నీలో ఉంది కదా. ఎన్ని కళ్ళలో అద్భుతాలు చూసినా, ఎన్ని అనుభవించినా, ఎన్ని ఆశీర్వాదాలు చూసినా ఈనాడు సమాజం కూడా అలాగే ఉంది. దేవుడు ఎన్ని కార్యాలు చేసినా, అద్భుతాలు చేసినా, జీవితాల బ్రతుకులో నూతన కార్యాలు చేసి నడిపిస్తున్నా కానీ సమాజంలో పరిస్థితులు కూడా ఎలాగున్నాయంటే ఇలాగనే ఉన్నాయి. నువ్వు ఆ విశ్వాసివి కాక విశ్వాసివి కమ్ము. దేవునికి స్తోత్రం. అందుకని ప్రభు అన్నాడు ఇరవై తొమ్మిదవ వచనములో అంటాడు, యేసు నీవు నన్ను చూసి నమ్మితివి గనుక
నీవు నన్ను చూడక నమ్మిన వారు ధన్యులని
చూడక నమ్మిన వారు ధన్యులని చూశారండి.
అతనితో చెప్పెను.
ఈయన వేలు పెట్టేటంత వరకు నమ్మకం లేదు. ప్రవక్తలు ప్రవచనాలు మర్చిపోయాడు. ఎన్నో ప్రవచనాలు, చిన్న పెద్ద ప్రవక్తలు ఎన్ని ప్రవచనాలు చెప్పారో గుర్తు లేని పరిస్థితిలో ఉన్నాడు తోమా. దేవుని బిడలైన మనము గమనించాలి. యేసుతో తిరిగినా, యేసుతో ఉన్నప్పటికీ కూడా వారికి ఏమనిపించిందంటే ఆ విశ్వాసం, అల్ప విశ్వాసం, సందేహం పడే పరిస్థితి వారిలోనికి వచ్చింది. ఈ రోజున దేవుని వాక్యము ఖచ్చితంగా జ్ఞాపకం చేస్తూ ఉంది. మనలో ఉండవలసినటువంటిది విశ్వాసం అన్నది విడిచిపెట్టకూడదు. దేవునికి స్తోత్రం. నీ విశ్వాసము ఎన్నిసార్లు హాస్పిటల్కి వెళ్ళినా రోగము తగ్గకపోతే ఆఖరి డాక్టర్ కూడా చెప్తున్నాడు, అమ్మా నీకు నమ్మకం లేదు, నేను వైద్యం చేస్తున్నానని నమ్మకము నీకు ఉండాలి కదా, ఇచ్చిన మెడిసిన్స్ వాడేటప్పుడు నమ్మకము నీకు ఉండాలి కదా. ఒక హాస్పిటల్కి వెళితే ఒక డాక్టర్ గారి మీద నమ్మకం ఉండాలి, ఒక మందుల మీద నమ్మకం ఉండాలని ఈరోజు డాక్టర్లు కూడా అదే చెప్తున్నారు విశ్వాసాన్ని గురించి. దేవునికి స్తోత్రం. ప్రభు దగ్గర వచ్చిన మన జీవితాలలో మనకేమి కావాలంటే విశ్వాసం ఉండవలసింది, ఆ విశ్వాసము. అందుకనే ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మూడోదిగా మత్తయి సువార్త ఆరో అధ్యాయం. ప్రియమైన దేవుని బిడలారా, ఈ వాక్యాన్ని వింటున్న మనము జాగ్రత్తగా చూసినప్పుడు జ్ఞాపకం చేయబడుతుంది. విశ్వాసాన్ని విడిచిపెట్టే పరిస్థితి నీలో నాలో రావడానికి వీలు లేదు. విశ్వాసములో భ్రష్టులు అవ్వడానికి వీలు లేదు. విశ్వాసము నుండి దూరం అవ్వడానికి వీలు లేదు. అదే వాక్యము జ్ఞాపకం చేయబడుతూ ఉంది. ఆ మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై వచనాన్ని మనం చదువుకుందాం.
నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఎలా అలంకరించి,
నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దే దేవుడు ఇలాగున అలంకరించిన ఎడల ఆ అల్ప విశ్వాసులారా మీకు మరి నిశ్చయముగా వస్త్రములను ధరింపచేయును గదా.
అవిశ్వాసులారా, మీకు మరి వస్త్రములు
ఇక్కడ కొంతమంది ఏం చేస్తారంటే సందేహపడుతున్నారు. ఏమిటి సందేహము అని చూసినప్పుడు అక్కడ ప్రజలలో ఒక రకమైనటువంటి ఆవేదన వారిలో కనబడుతూ ఉంది. ఇరవై ఐదో వచనం, అందువలన నేను మీతో చెప్పునదేమనగా ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణములను గూర్చి అయినను, ఏమి ధరించుకొందుమని మీ దేహములను గూర్చి అయినను చింతింపకుడి.
మీతో చెప్పునదేమనగా, ఏమి తిందు, ఏమి తాగుదుమో అని మీ ప్రాణములను ఏమి ధరించుకుందుమో అని మీ ఆహారం ప్రాణం, వస్త్రం దేహం.
ఆహారమును కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా?
ఆకాశ పక్షులను చూడుడి.
అక్కడ అంటున్నాడు ప్రభు, ఏమి తిందుమో ఏమి ధరించుకుందుమని మీరు చాలా బాధపడుతున్నారు. ఎందుకు బాధపడుతున్నారు? అక్కడ ఒక మాట జ్ఞాపకం చేస్తూ కింద వచ్చిన చదువుదాం.
ఆకాశ పక్షులను చూడు,
ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, అవి కోయవు, కొట్టలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు.
అవి విత్తవు, కోయవు, కొట్లలో అయినను మీ పరలోకపు వాటిని పోషి. మీరు వాటికి
మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కాదా? ఆకాశ పక్షులండి, వాటికి నివాస స్థలము, ఇల్లు లేవు. ఏ నాటికి ఆనాడు వాటికి ఆహారం ఇచ్చి మీ పరలోకపు తండ్రి పోషిస్తున్నాడు. ఆకాశ పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు కాదా? దేవునికి స్తోత్రం. మీ అవసరత ఆయనకి తెలియదా? మీకున్న సమస్తమును గురించి ఆయనకి తెలియదా? ఇరవై ఏడు, మీలో ఎవడును చింతించుట వలన తన ఎత్తు మూడేడు చేసుకొనగలడు?
తన వస్త్రం మీరు చింతింపనే
వస్త్రములు గూర్చైనను ఆ మీరు చింతించుట నెల?
అడవి
అడవి పువ్వులు ఎలాగునా
ఎదుగు ఎదుగుచున్నావు అలో అవి కష్ట కష్టపడవు, ఒడకవు, అయినను తన సమస్త
ఆలోచించుడి, అవి కష్టపడవు, ఓడకవు, అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒక దానినైనను అలంకరించబడలేదే.
సొలొమోను వీటిలో దానినైనను అలంకరింపబడలేదు.
చూశారు, అక్కడ ఆ మాట చూసినప్పుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు చూసినప్పుడు, ఎవడన్నా ఎక్కువగా చింతించుట వలన ఎక్కువ మూరేడు చేసుకోగలడా? నువ్వు బాధపడుట వలన మూడేడు ఎక్కువ చేయగలవా? చింతించుట వలన తిండిని గూర్చి, వస్త్రాలను గూర్చి, భౌతికమైన వాటిని గూర్చి చేయుట వలన మూడేడు ఎక్కువ చేసుకొనలేవు. అంత మాత్రాన దానికి